Samartha Sadguru Sainath మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ నీకోసం మాత్రమే ఈ సాయి కొన్ని విషయాలు నీకు చెప్పాలని వచ్చాను. నువ్వు నీ యొక్క భవిష్యత్తు గురించి ఎంతగానో దిగులు పడుతూ ఉన్నావు. నీ భవిష్యత్తు ఎలా ఉంటుంది, ఎలా నువ్వు మంచిగా ఉండాలి, అందరిలా గొప్ప స్థాయికి ఎలా రావాలి అని నీలో నువ్వే మదనపడుతూ ఉన్నావు. జరిగేది నీ చేతుల్లో లేదు కదా. అలాంటప్పుడు నువ్వు మదనపడినంత మాత్రాన ఏం లాభం చెప్పు? మదన పడిపోతే నీ యొక్క ఆలోచన మారిపోతుందా, లేదా నీలో ఉన్న ఆందోళన తగ్గిపోతుందా? నువ్వు వెంటనే భవిష్యత్తులో గొప్పవానివి అయిపోతావా? ఖచ్చితంగా అవుతావు. ఎందువల్లంటే అందుకు నువ్వు కొంచెం శ్రమ అనేది తప్పకుండా తీసుకోవాలి. నువ్వు కొంచెం శ్రమపడి కష్టపడ్డావు అంటే తప్పకుండా నీకు కావాల్సింది దొరుకుతుంది. నిన్ను నువ్వు తప్పక నిరూపించుకోగలుగుతావు. ఈ సాయి అనుగ్రహం ఉంది కదా, నిన్ను నువ్వు ఏకాగ్రతతో నీ యొక్క లక్ష్యాన్ని చేరగలవు. నీలో ఉన్న శక్తి నువ్వు ముందు తెలుసుకో. నీ సంకల్పం గొప్పది, కానీ ఆ సంకల్పం తగ్గ కృషి, శ్రమ నీలో ఉండాలి. భగవంతుడు నీకు కష్టాలు ఇస్తూ నిన్ను నిర్లక్ష్యం చేస్తున్నాడు అని అనుకోవద్దు. కానీ నిజానికి భగవంతుడు నిన్ను అందనంత ఎత్తుకి ఉంచాలనే భావం అందులో. ఆ విధంగా నిన్ను మంచి స్థాయికి తీసుకురావటానికి ఇలాంటి కొన్ని విషయాలు నీతో చేయించి నిన్ను రక్షించి నీకు శిక్షణ అనేది ఇవ్వాలనేదే భగవంతుడి సంకల్పం. కానీ అవి నీకు తెలియని విషయాలు కాబట్టి కొంచెం కష్టంగా ఉండొచ్చు. కానీ నువ్వు కొద్దిగా అలవాటు పడ్డాక అవే నీకు చాలా సులభతరమవుతాయి. ఏవైతే నీ ఆశలు, నీ లక్ష్యము అవి ఉంటుందో తప్పకుండా నువ్వే సాధించుకోవాలి. ఇక నువ్వు కొంతమందితో కొంచెం జాగ్రత్తగా ఉండాలి బిడ్డ. నీ జీవితంలో కొందరిని అసలు కొన్ని క్షణాల్లో నమ్మకూడదు. నీతో అవసరం ఉందంటే నిన్ను ప్రశంసిస్తూ పొగుడుతూ ఉంటారు. నీతో అవసరం లేదంటే నిన్ను విమర్శిస్తూ ఉంటారు. అలాంటి వారిని కొంచెం దూరంగా ఉండు. అలాంటి వారిని ఎప్పుడు కూడా గుడ్డిగా నమ్మి వెళ్ళకు. నిన్ను ఊరకనే పొగుడుతున్నారు అంటే పొంగిపోవద్దు. దాని వెనక వాళ్ళ అవసరం ఏదో ఉంది అని గుర్తించు. వాళ్ళు నిన్ను ఏదైనా మభ్యపెడుతున్నారు అంటే తప్పకుండా నీ దగ్గర ఒక అవసరం కోసమే. అలాంటి వాళ్ళని, వాళ్ళ పొగడ్తల్ని నువ్వు అలాగే నమ్మి మోసపోవద్దు. నువ్వు చేసే పనిలో నిజాయితీ ఉంటుంది. ఆ నిజాయితీ ఇతరుల దగ్గర కోరుకుంటంలో తప్పులేదు. కానీ అందరూ నీలాగా నిజాయితీగా ఉంటారు అని నమ్మకం ఏంటి?
మాటల్లో నిజం ఉన్నంత మాత్రాన ఎదుటివారు ఎంత పెద్ద మనిషి అయినా సరే భరించాల్సిన అవసరం కూడా లేదు. ఎందువల్లంటే వాళ్ళ పెద్దరికం వాళ్ళకుంటుంది, కానీ నీలో నిజాయితీ ఉంది, అలాగే మంచితనం ఉంది. అలాంటప్పుడు ఇతరులకి బానిసగా ఉండాల్సిన అవసరం ఏముంది? ఎవరి గుణం ఎలాంటిదో వాళ్ళకి అలాంటి ఫలితమే వస్తుంది. కాబట్టి ఈ సాయి బిడ్డమైన నీకు మంచి గుణం, ఆ మంచి గుణానికి తగ్గట్టు భగవంతుడు నీకు తప్పకుండా మంచిని ప్రసాదిస్తాను. బిడ్డ, నువ్వు మంచిగా నీ యొక్క సంకల్పాన్ని గెలుచుకోవాలి అనేది ఆ బలం, ఆ యొక్క బాధ్యత నీ మీదే ఉండాలి. నువ్వు ఒక ఉదాహరణకి ఒక విషయం చెబుతాను. నువ్వు కొన్నిసార్లు కొన్నింటిని చూసి భయపడుతూ ఉంటావు. ఇది నాకు జరుగుతుందా, ఇది నేను చేయగలనా, ఇక్కడికి నేను వెళ్ళగలనా, ఇది నా వల్ల అవుతుందా, అయ్యో చేస్తే ఏమవుతుందో, ఇలాంటి 100 ప్రశ్నలతో నీ మనసు నువ్వే అయోమయ పరిస్థితిలో వేసుకుంటావు. నీకు ఒక ఉదాహరణ కూడా చెబుతాను విను. ఒక బాలుడు నదిలో మునిగిపోయి కొట్టుకుపోతూ ఉంటాడు. ఆ బాలుడికి ప్రాణభయం వచ్చేస్తూ ఉంటుంది. అప్పుడు ఆ బాలుడు రక్షించండి రక్షించండి అని పెద్దగా కేకలు పెడతాడు. ఇక ఆ యొక్క దారిని వెళ్తున్న ఒక పెద్ద మనిషి ఆ పిల్లవాడిని చూసి ఆ బాలుణ్ణి రక్షించటానికి నదిలోకి దూకి మునిగిపోతున్న ఆ బాలుణ్ణి రక్షిస్తాడు. ఆ బాలుడు బయటికి వచ్చాక ఆ పెద్ద మనిషి కాళ్ళ మీద పడి, స్వామి, మీరు రక్షించకపోతే నేను చచ్చిపోయేవాడినయ్యా, కాబట్టి నీ రుణం ఎలా తీర్చుకోగలను అని వేడుకుంటాడు. కానీ ఆ పెద్ద మనిషి ఏమీ కొంచెం కూడా గర్వం లేకుండా, నాకు ఈత వచ్చు కాబట్టే రక్షించాను బాబు, ఇందులో నా గొప్పతనం ఏముంది, నువ్వు ఈత నేర్చుకో ఉండాలి, అది నీ తప్పు, నువ్వు చేయవలసింది ఈత నేర్చుకోవటం, నీకు ఏదైతే రాదో అది నువ్వు నేర్చుకోవాలి. అంతేకాకుండా భవిష్యత్తులో నువ్వు రక్షింపబడాల్సినంత గొప్పవాడివి అవ్వాలి. అలాంటి అయ్యే సందర్భాలను నువ్వు నిరూపించుకో. నిన్ను రక్షించకపోతే ఒక గొప్ప వ్యక్తిని ఈ దేశం కోల్పోతుంది అన్న ఉద్దేశం నాది. అలాంటి ఉద్దేశంలో నిన్ను నేను రక్షించాను అనుకో. నువ్వు ఈ దేశం కోసం కాకుండా నీ యొక్క ఏదో ఒక సాధించాల్సిన గొప్ప వ్యక్తివి అని నేను అనుకున్న దాన్ని నిరూపించగలవా? కాబట్టి నువ్వు నీ జీవితంలో మంచి స్థాయికి రావాలి అని ఆ పెద్ద మనిషి చెప్పాడట. దీన్ని బట్టి ఆ పెద్ద మనిషి ఏం కోరాడు? ఆ వ్యక్తి మంచి స్థాయికి రావాలంటే ఏం చేయాలి? ఏ సందర్భంలో ఉన్నా సరే తనను తాను కాపాడుకునే విధంగా ఉండాలి. అలాంటి కొన్ని కష్టాలను ఎదుర్కోవాలి, కొన్ని బాధలను తట్టుకోవాలి, ఎంతగానో శ్రమపడాలి, వచ్చిన అవకాశాలను ఉపయోగించుకోవాలి. ప్రతి దానిలో కష్టపడే పనితనం కావాలి. సోమరిపోతనం పక్కన పెట్టి కష్టపడి పని చేయాలన్న గుణాన్ని పెంచుకోవాలి. అప్పుడే లక్ష్యాల్ని సాధించగలరు. నువ్వు కూడా అంతే బిడ్డ. కొద్దిగా కూడా ఎలాంటి సోమరితనం, అలాగే పిరికితనం, ఇవన్నీ కూడా పక్కన పెట్టు. పిరికితనాన్ని పక్కన పెట్టి ధైర్యంగా ముందుకెళ్ళి ఒక అడుగు ముందుకు వేస్తే నువ్వు అనుకున్నది తప్పక సాధిస్తావు. ఏదైనా సరే నీ ఆలోచనలోనే ఉంటుంది. నీ ఆలోచన బలంగా ఉంటే నువ్వు ఏదైనా సాధిస్తావు. నేను చేయలేను అనే ఒక బలహీనమైన ఆలోచన నీ మనసులో వచ్చిందే అనుకో, అప్పుడు తప్పకుండా నువ్వు నిరుత్సాహపడిపోతావు. నువ్వు ఏ పని చేసినా అది ఓటమి దారి చూస్తుంది. కాబట్టి గెలుపు దారి మళ్ళు, ధైర్యంగా ఉండు. నువ్వు ఎంత శ్రమిస్తావో నీకు అంత మంచి ఫలితం వస్తుంది. ప్రయత్నించి కష్టపడేవాడికి గెలుపు తప్పకుండా వస్తుంది కదా. నువ్వు చేసే ప్రతి పనిలో ఈ సాయి ఆశీర్వాదం ఉంటుంది. కాబట్టి ఈ బాబాని నమ్ముకో, నీ శ్రమ మీద నమ్మకం ఉంచుకో, నమ్మకంగా ఉండు, అంతా మంచి జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.